అందరికీ welcome friends. ఏ ఎగ్జామ్లోనైనా ప్రధానంగా ట్రెండ్ ఎలా ఉందో గమనించడం చాలా ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి ప్రశ్నలు వస్తున్నాయి అనేది చాలా కీలకమైన అంశం. APPSC ఇటీవల కండక్ట్ చేసినటువంటి గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, ఇతరత్ర ఎగ్జామ్స్లో కానీ ప్రధానంగా అఫీషియల్ వెబ్సైట్స్ నుంచి సమాచారాన్ని పికప్ చేసి అడుగుతున్న పరిస్థితిని మనం చూసాం. ఇది వరకు కూడా నేను చాలా వీడియోస్ చేశాను. మనకి APPSC గ్రూప్ టూలో డిఫెన్స్ టెక్నాలజీలో డిఆర్డిఓ గురించి మెన్షన్ చేయడం జరిగింది. మరి డిఆర్డిఓకు సంబంధించినటువంటి వివిధ రకాల టెక్నాలజీస్ గురించి తెలుసుకోవటానికి ప్రధాన ఆధారం ఏమిటి అంటే డిఆర్డిఓలో పబ్లిష్ చేసేటటువంటి ఒక మ్యాగజైన్స్. డిఆర్డిఓ వాళ్ళ మ్యాగజైన్స్లో డిఆర్డిఓ అభివృద్ధి చేస్తున్నటువంటి వివిధ రకాల టెక్నాలజీస్ గురించి స్పష్టంగా పేర్కొనబడి ఉంటుంది. సపోజ్ ఇక్కడ anti icing technology for gas turbine engines అన్నాడు. గ్యాస్ టర్బైన్ ఇంజిన్స్ అంటే ఎయిర్ క్రాఫ్ట్స్ లో ఉపయోగించేటటువంటి ఇంజిన్స్ ని గ్యాస్ టర్బైన్ ఇంజిన్స్ అంటారు. ఈ గ్యాస్ టర్బైన్స్ ఇంజిన్స్ యొక్క ఒక ప్రధాన సమస్య ఏమిటి అంటే ఇవి క్లౌడ్స్ గుండా ప్రయాణించేటప్పుడు ఆ క్లౌడ్స్ లో కనుక బిలో ఫ్రీజింగ్ టెంపరేచర్ కలిగినటువంటి లిక్విడ్ వాటర్ ఉన్నట్లయితే ఆ ఎయిర్ క్రాఫ్ట్ ఆ మేఘాల గుండా ప్రయాణించేటప్పుడు అందులోని వాటర్ ఏమవుతుంది అంటే ఈ విధంగా మీకు మ్యాప్స్ లో చూపించిన విధంగా ఎయిర్ క్రాఫ్ట్ యొక్క సర్ఫేసెస్ మీద ఐస్ ను ఫామ్ చేయడం జరుగుతుంది. ఐస్ ఫామ్ కావటం మూలంగా the shape of the air foils complete గా చేంజ్ అయిపోతాయి. ఎయిర్ క్రాఫ్ట్ యొక్క వింగ్స్ కానీ టైల్స్ కానీ మారిపోతాయి. ఫలితంగా ఏమవుతుంది అంటే ఎయిర్ క్రాఫ్ట్ కంట్రోల్ కోల్పోతుంది. అల్టిమేట్ గా ఎయిర్ క్రాఫ్ట్ ఫెయిల్యూర్ జరుగుతుంది. ఇంజిన్ కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇలాంటి సంఘటనల వల్ల గతంలో యాక్సిడెంట్స్ కూడా జరిగి కొంతమంది ప్రాణాలు కోల్పోవటం మనం చూసాం. సో ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవటం కోసం యాంటీ ఐసింగ్ సిస్టమ్స్ అనేవి కావాలి ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి. ఇలాంటి యాంటీ ఐసింగ్ సిస్టమ్ అనేది ఉన్నట్లయితే ఆ మేఘాల గుండా ప్రయాణించేటప్పుడు కూడా ఎయిర్ క్రాఫ్ట్ చాలా క్లియర్గా ఉండగలుగుతుంది అని మీకు మ్యాప్స్లో సహా చూపించాడు. సో ఇలాంటి యాంటీ ఐసింగ్ సిస్టమ్స్లో నిమగ్నమై ఉన్నటువంటి ఒక ల్యాబొరేటరీ ఏది అనేది ఇందులో స్పష్టంగా రాశారు. The gas turbine research establishment బెంగళూరులో ఉంది. సో ఈ రకంగా అఫీషియల్ సమాచారాన్ని బేస్ చేసుకొని ఎగ్జామినర్ అడుగుతున్నాడు కాబట్టి అఫీషియల్గా వచ్చేటటువంటి వివిధ రకాల సంస్థల యొక్క మ్యాగజైన్స్ కానీ, లేకపోతే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో లాంటి వెబ్సైట్స్ కానీ చాలా ఇంపార్టెంట్. ఇదే మ్యాగజైన్లో ఇంకొంచెం పైకి వెళ్తే స్మార్ట్ సిస్టమ్ గురించి స్పష్టంగా రాయటం జరిగింది. Hundred percent we can expect question from this area. Supersonic missile assisted release of torpedo గురించి స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఇలాంటి అఫీషియల్ సమాచారం ఆధారంగా మనం రూపొందించి పీడిఎఫ్ క్లాసెస్ చెప్తున్నాము స్పష్టంగాను. Technologies developed by D R D O for Indian Air Force అనే దాన్ని స్పష్టంగా నిన్నటి క్లాస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా రుద్రం వన్ మిసైల్, అదేవిధంగా రుద్రం టూ మిసైల్, అదేవిధంగా ఇప్పుడు నేను డిస్కస్ చేసినటువంటి gas turbine engines, anti icing technology, D R D O Abhyas అంటే ఏమిటి, ఇది కూడా ఆ మ్యాగజైన్ నుంచి తీసుకున్న సమాచారమే. హెచ్ఏఎల్ తేజస్ అంటే ఏమిటి, ధ్రువ్ హెలికాప్టర్ అంటే ఏంటి, సుఖోయ్ ఏంటి, డిఆర్డిఓ ఘటక్ అంటే ఏంటి, డిఆర్డిఓ నిశాంత్ అంటే కూడా స్మార్ట్గా వివరించడం జరిగింది, రుస్తుం అంటే ఏంటి. ఇలాగా మనం అఫీషియల్ సమాచారం బేస్ చేసుకొని ఏ సబ్జెక్ట్కైనా ప్రధానంగా సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీకి అఫీషియల్ వెబ్సైట్స్లో ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకొని పికప్ చేసి కరెంట్ అండ్ కోర్ పార్ట్గా డివైడ్ చేసి, సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎవరు కూడా కరెంట్ పార్ట్ చెప్పట్లేదు, బట్ స్పష్టంగా నేను ఈక్వల్ వెయిటేజ్ని ఇవ్వడం కోసం current science and technology, core and core science and టెక్నాలజీలుగా divide చేశాము. Core science and technology unit వన్లోనే ఉంది. ఎందుకు అంటే ఈ కరెంట్ అఫైర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. కరెంట్ అఫైర్స్ చేయటము అనేది డైలీ చాలా హెవీ టాస్క్ ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూస్తే జూలై కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. జూలై కరెంట్ అఫైర్స్ తాలూకు మీకు ఐదో తారీఖు నుంచి రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము. అన్ని రకాల కరెంట్ అఫైర్స్ వస్తున్నాయి. దీంట్లో science and technology, economy and polity కూడా వస్తున్నాయి. ఆల్రెడీ మనం మార్చి ఒకటి నుంచి చేసాము. మార్చి ఒకటి నుంచి మనం రెగ్యులర్గా చేసుకుంటూ వస్తున్నాము. మార్చి ఒకటి నుంచి మే ముప్పై ఒకటి వరకు మీకు three months current affairs P D F కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఇది అవైలబుల్గా ఉంది. మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు క్లియర్గా దాదాపుగా రెండు వందల పేజీలతో కూడినటువంటి ఒక త్రీ మంత్స్ మ్యాగజైన్ కూడా ఈ కోర్సులో ఎన్రోల్ అయిన వాళ్ళకి వచ్చేస్తుంది. పిఐబిని బేస్ చేసుకొని వివిధ రకాల న్యూస్ పేపర్స్ని బేస్ చేసుకొని దాదాపు two twenty pages of current affairs prepare చేసి ఇచ్చాము. గతంలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కానీ, ఇతరత్ర ఎగ్జామ్స్లో కానీ, అండ్ డిఈఓ ఎగ్జామ్స్లో కానీ, ప్రతి ఎగ్జామ్స్లో కూడా ఈ మ్యాగజైన్ నుంచి మనం క్వశ్చన్స్ చూసాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే యాప్లో ఉన్నటువంటి science and technology course thousand రూపీస్కి ఉంది. దీంట్లో కరెంట్ పార్ట్, కోర్ పార్ట్ రెండు వస్తాయి థౌజండ్ రూపీస్కే.
లేదు మాకు పేపర్ టూ కంప్లీట్ కోర్స్ కావాలంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి పేపర్ టూ కోర్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంది. దీంట్లో economy, core economy, current economy, core science and technology, current science and technology వస్తాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ కోర్సెస్కి ఎన్రోల్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. Not only that friends, they are conducting exams also. నిన్న నేను చెప్పినటువంటి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ టెక్నాలజీ మీద ఈరోజు నేను టెస్ట్ అప్లోడ్ చేసేసాను. You see the you see here core science and technology, current science and technology అని ఉంది. ఇక్కడ టెస్టులు కూడా ఉంది. ఈ టెస్టులు ఇమీడియట్గా ఒక టెన్ ఎంసీక్యూస్ అప్లోడ్ చేసేస్తున్నాం, five to ten M C Qs. So ఈ రకంగా ఒక స్ట్రాటజిక్ అప్రోచ్తో మనం వెళ్ళటంతో రిజల్ట్ అయితే the beautiful result వచ్చే అవకాశం ఉంది. So thank you so much. Thank you for watching.